Welcome to our channel. ఆఫీస్ కి వచ్చిన మొదటి రోజే సిద్ధార్థకి ఊహించని షాక్ ఇచ్చిన రాజ్ ట్విస్ట్ అయితే అదిరిపోయింది. మరి ఈ వీడియోలో ఇదంతా ఎలా జరిగిందో ఏంటో క్లియర్గా అయితే చెప్పేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక ఇక రాజ్కైతే కావ్య ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు ఎండీగా ఎలా అయితే నడుస్తారో అలాగే నడుచుకుంటూ రండి అని చెప్పేసి అలా ట్రైనింగ్ ఇచ్చింది. ఇక ఆ తర్వాత ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలాగే బాడీ లాంగ్వేజ్ ఇలా ప్రతి విషయంలోనూ కావ్య ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది రాజ్కి. అలా ఇస్తూ ఉండడం చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి అమ్మో ఈ కావ్య అనుకున్నట్లు జరుగుతుంది, నో అలా జరగడానికి వీల్లేదు, ఈ విషయంలో ఎలా అయినా సరే ఆ యామినికి చెప్పాలి అని చెప్పేసి ఇంకా యామినికి ఫోన్ చేసిద్ది. చేసి యామిని ఇక్కడ కావ్య ఏదేదో చేస్తుంది, తనని చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఖచ్చితంగా ఈ విషయంలో రాజ్ని ఎండి పొజిషన్లో కూర్చోబెట్టిందంటే ఇక మన పని అంతే, ఇటు రాజ్ నీకు దక్కడు, ఇటు కంపెనీ మాకు దక్కదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియట్లేదు అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే మీరేమీ కంగారు పడకండి ఆంటీ, నా ప్లాన్లో నేనున్నాను. కావ్య ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంతలా ట్రైన్ చేసినా కావ్య పడినా తీసుకున్న గోతులోనే తననే పడేలాగా చేస్తాను అని చెప్పి అనగానే ఏం చేస్తావో ఏమో, కానీ ఇక్కడ వీళ్ళిద్దరిని చూస్తుంటే మాత్రం నాకు టెన్షన్ వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత ఎలాగో రాజ్కి గతం గుర్తుకు లేదు. సో తనకు సంబంధించిన వర్క్కి కూడా ఏమీ గుర్తుకు రాదు. సో ఆఫీస్కి వెళ్ళిన ప్రాజెక్ట్ విషయంలో వాళ్ళకేమీ రాదు కాబట్టి ఫ్లాప్ అవుతుంది. సో ప్రాజెక్ట్ సిద్ధార్థ కంపెనీకి వెళ్తుంది. నేను అనుకున్నది జరుగుతుంది. ఇక ఆ కంపెనీలో ఆ ఎండి పొజిషన్ నుంచి సిద్ధార్థకి రావడం, రాజ్ తప్పుకోవడం, కావ్య కూడా నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవడం. నెక్స్ట్ జరిగేది ఇదే కదా. ఎస్, నేను జరిగేది అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి తీరాలి అని ఇలా అయితే మాట్లాడుకుంటూ ఉంటుంది తనలో తానే యామిని. ఇక మరో పక్క ఆఫీస్కి వెళ్తారు కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా. వెళ్ళిన తర్వాత ఇంకా సిద్ధార్థ అలాగే కంపెనీలో అందరూ కూడా ఉంటారు. ఇక ముందే ట్రైన్ చేసిద్ది కొంచెం కావ్య అయితే, రాజ్ గారు మీరు ఎట్లా అయినా సరే ఈరోజు ప్రైవేట్ చేయాలి, ఖచ్చితంగా మనం అనుకున్నట్లుగా ఈ ప్రాజెక్ట్ మనకే రావాలి, మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే చాలు, మీకు బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి అన్ని రకాలుగా కూడా మీరు పర్ఫెక్ట్ అయిపోయారు. సో ఇప్పుడు డిజైన్స్ విషయంలో కానీ మెయిన్గా ఆ కాన్ఫరెన్స్ విషయంలో కానీ మీరు కాన్ఫిడెంట్గా ఉంటే చాలు, ఖచ్చితంగా ఈ మీటింగ్ సక్సెస్ అవుతుంది. ఈ మీటింగ్లో మనం క్లయింట్స్ని ఇంప్రెస్ చేయగలిగితే చాలు, కన్ఫర్మ్గా మనం అనుకున్నది సాధించవచ్చు రాజ్ గారు అని చెప్పేసి అంటూ ఉంటే ఖచ్చితంగా నా బెస్ట్ నేను ఇస్తానండి, మీరేం వర్రీ అవ్వకండి, ఇప్పటి నుంచి నేను స్వరాజ్ని ఓకేనా అని చెప్పి అనగానే సరే సరే అయితే మనం లోపలికి వెళ్దాం అని చెప్పేసి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే కొంచెం రాజ్కి టెన్షన్ వస్తుంది, కానీ కొంచెం తమాయించుకుంటాడు. కొంచెం తనని తను మామూలుగా చేసుకొని ఇక అందరి ముందు ప్రజెంటేషన్ ఇస్తాడు. ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత చాలామంది క్లాప్స్ కొడతారనమాట. ఇక చాలా బాగుంది అన్నట్టు మాట్లాడతారు. ఇక రాజ్ కూడా చాలా కాన్ఫిడెంట్గా మొత్తం ప్రాజెక్ట్ గురించి మొత్తం చెప్తాడు, కావ్య చెప్పినట్టే చెప్తాడు.
దాంతో ఇంకా అందరూ ఇంప్రెస్ అవుతారు. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా మీకే దక్కుతుంది అనుకుంటున్నాము, మీరు మీ బెస్ట్ ఇవ్వండి అని చెప్పి అందరూ అలా షేక్ హ్యాండ్స్ ఇస్తూ ఉంటారు. రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సిద్ధార్థ్కి మాత్రం ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నో రాజ్, ఈ విషయంలో ఈ పోటీలో గెలవడానికి వీల్లేదు, ఎట్లా అయినా సరే ఈ ఎండీ సీట్ని నేనే దక్కించుకోవాలి అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటాడు. ఇక అలా దగ్గరికి వెళ్ళి, ప్రజెంటేషన్ చాలా బాగా ఇచ్చావు, బట్ ఈ ఎండీ పొజిషన్లో కూర్చోవాలంటే ఈ ప్రాజెక్ట్ నీకే రావాలి రాజ్. అలా అవ్వాలి అంటే నీకు ఉన్న టైం 2 డేస్ మాత్రమే. సో ఈ 2 డేస్లో నువ్వు అనుకున్నట్లుగా ఈ కంపెనీకి సంబంధించిన మొత్తం ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ కూడా నువ్వు రెడీ చేసి ఇవ్వాలి, ఎస్పెషల్లీ డిజైన్స్. ఈ విషయంలో నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో నాకైతే తెలీదు, బట్ నువ్వైతే నీ బెస్ట్ ఇస్తేనే నీకు ఈ కంపెనీలో ఈ ఎండి పొజిషన్ దొరుకుతుంది. లేకపోతే మీరు ఇంకా కావ్య మేడం ఈ పొజిషన్ని వదిలేసుకొని నాకు అప్పచెప్పేసి వెళ్ళిపోవాలి. ఇక సిద్ధార్థ్ మాట్లాడిన మాటలకైతే ఇంకా రాజ్కి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి కావాలని ఇంకా చూడండి సిద్ధార్థ్, మీకు అంతదాకా ఈ పొజిషన్ రాదు, ఈ ఖచ్చితంగా ఈ కంపెనీకి ఎండీని నేనే, అలాగే ఆ డిజైన్స్ విషయంలో కూడా the best కాదు the better ఇస్తాను, ఈ ప్రాజెక్ట్ నాకే వచ్చేలాగా చేసుకుంటాను. ఇది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్, ఈ కంపెనీ కానీ ఇంకా ఈ మొత్తం ప్రాపర్టీ కానీ అంతా దుగ్గిరాల ఫ్యామిలీది. మధ్యలో ఎవరో వస్తారు తన్నుకుపోతారు అంటే చూస్తూ ఎవరు ఊరుకోరు ఇక్కడ. ఖచ్చితంగా నేనే ఇంతకాలం ఈ కంపెనీని చాలా ముందుండి నడిపించాను. ఇప్పుడు ఈ కంపెనీ ఇలా పడిపోతుందంటే నేను మాత్రం చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఖచ్చితంగా ఈ విషయంలో నేను నా సాయశక్తిలా ప్రయత్నిస్తాను. ఈ ప్రాజెక్ట్ నాకే వచ్చేలా చేస్తాను. ఈ కంపెనీకి ఎలా అయినా సరే మళ్ళీ మునుపటి వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి అనేసరికి సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి వీడికి ఏమైనా గతం గుర్తుకొచ్చేసిందా ఏంటి అని చెప్పేసి తనలో తానే అనుకుంటా ఉంటాడు. అనుకుంటూ ఉండంగానే ఇంకా కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆ మాటలకి. ఇక సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. ఇంక ముందైతే ఇంకా సరే అయితే ఈ 2 డేస్లో నీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకో అని చెప్పి అనగానే ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాను, ఈ టాలెంట్ మాత్రమే కాదు ఈ కంపెనీ ఎప్పటికీ దుగ్గిరాల ఫ్యామిలీదే అని ప్రూవ్ చేస్తాను అని చెప్పేసి ఒక రకంగా ఛాలెంజ్ చేస్తాడు సిద్ధార్థ్ తోటి రాజైతే. ఇక ఆ మాటలకి సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. ఖచ్చితంగా అమ్మో ఏంటో జరుగుతుంది, అదేంటో ముందు నేను తెలుసుకోవాలి అని తనలో తానే అనుకుని వెళ్ళిపోతాడు. ఇక కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజేమో ఇంకా అలాగా సిద్ధార్థ్ వెళ్ళిపోయిన తర్వాత అలా కుర్చీలో కూర్చుని పోయి కొంచెం డల్గా ఉంటాడు. ఏమైంది రామ్ గారు, ఎందుకు మీరు అలా డల్ అయిపోయారు? ఇప్పటిదాకా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు, చాలా చాలా చక్కగా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఖచ్చితంగా ఈ కంపెనీకి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేస్తాను అన్న మాటలు నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మరి ఎందుకు ఇప్పుడు ఇంత డల్గా ఉన్నారు అనగానే, అది కాదు కళావతి గారు, నేనేదో సిద్ధార్థతో ఛాలెంజ్ చేశాను కానీ 2 డేస్లో అంటే నాకేమో ఈ వర్క్లు తెలీదు, పైగా ఈ కంపెనీ గురించి కూడా నాకు ఇప్పుడిప్పుడే కదా తెలుసుకుంటున్నాను. బట్ ఈ 2 రోజుల్లో ఆ ప్రాజెక్ట్ మనకే వచ్చేలాగా చేయాలి అంటే అది ఎంత కష్టమో మీకు తెలుసు కదా, ఖచ్చితంగా డిజైన్స్ విషయంలో నేను తడబడతాను అది ఇది అనేసరికి టెన్షన్ పడుతున్న రాజ్ని చూసి, మీరేమీ టెన్షన్ పడకండి, నేను ఉన్నాను కదా, పైగా మీరు ఇన్బిల్ట్గా ఒక టాలెంట్ ఉంది, అది ఖచ్చితంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మీరు అలాగా డీలా పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మనం అనుకున్నట్లుగా ఈ కంపెనీకి ఆ ప్రాజెక్ట్ వచ్చి తీరుతుంది, మీరే ఈ ఎండి సీట్లో కూర్చుంటారు అని చెప్పేసి అలా ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అలాగా రాజ్ కూడా మొత్తం తన పాత డిజైన్స్ అన్నీ చూపించిద్ది కావ్య. చూపించేసరికి ఒక్కొక్కటి చూస్తుండగా స్లోగా ఎక్కడో తనకి ఇవన్నీ చూసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక కావ్య కూడా ఈ ప్రాజెక్ట్లో ఖచ్చితంగా ఈయన డిజైన్స్ని ఇన్వాల్వ్ చేయాలి, అప్పుడే ఈ ప్రాజెక్ట్ మనకి వస్తుంది అని చెప్పి తనలో తానే అనుకొని, ఇక రాజ్ గారు ఈ డిజైన్లో ఏమైనా కరెక్షన్స్ చేస్తే బాగుంటుందా అని చెప్పి కావాలని అడుగుతూ ఉంటుంది. ఇక ఇది చూసిన డిజైన్స్ చూసిన రాజేమో, ఎస్ అండి ఇలా మారిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది, మీరేమంటారు అనగానే, సూపర్ అండి, అందుకే మీ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి అన్నాను, మీకు టాలెంట్ ఉంది చూసారా, ఇన్బిల్ట్గా మీలో ఒక ఈ టాలెంట్ ఉంది అని చెప్పి అనగానే, అవునండి నాకు ఈ డిజైన్స్ అన్ని చూస్తుంటే ఎక్కడో ఎక్కడో చూసినట్లుగా నేను కూడా వేసినట్లుగా అనిపిస్తుంది, నా గతంతో ఈ డిజైన్స్కి సంబంధం ఉన్నట్లుగా ఫీలింగ్ కలుగుతుంది, నాకు ఈ వర్క్ అంతా బాగా నచ్చుతుంది కళావతి గారు అనగానే, మరి ఇంకేం హ్యాపీయే కదా, ఈ 2 డేస్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసుకోవచ్చు, హ్యాపీగా మనం అనుకున్నది సాధించవచ్చు అని చెప్పేసి అలా అనేసరికి రాజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా ఇద్దరు కలిసి వర్క్ చేసుకొని ఇంకా మొత్తం డిజైన్స్ అన్నీ రెడీ చేస్తారు. ఇక రాను రాను ఏంటంటే ఆ డిజైన్స్ వేస్తున్నప్పుడు కావ్యతో మాట్లాడుతున్నప్పుడు రాజ్లో చాలా మార్పును గమనిస్తూ ఉంటుంది. నార్మల్ రాజ్ అంటే ఒరిజినల్ రాజ్ ఉన్నట్లుగానే బిహేవ్ చేస్తూ ఉంటాడు. డిజైన్స్ విషయంలో కానీ మొత్తం బాడీ లాంగ్వేజ్ ఇట్లా ప్రతి దాంట్లోనూ రాజ్ లాగానే బిహేవ్ చేస్తూ ఉండడంతో కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాజ్కి పూర్తి గతం గుర్తుకొస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Welcome to